నిరోధక చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పార్లమెంట్లో తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ తదనంతరం కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోవడం అక్కడి నుంచి ఇక జరిగిన పరంపర ఒకసారి చూస్తే ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఫిరాయింపు నిరోధక చట్టం తెచ్చిందో ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తనకు జరిగినప్పుడు అన్యాయం గోవాలో మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు హిమాచల్ ప్రదేశ్లో మణిపూర్లో హర్యానాలో హిమాచల్ ప్రదేశ్లో అక్కడ జరిగినప్పుడు గొంతు జించుకొని భారతీయ జనతా పార్టీని తిరుగుతుందో అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో ఈ పర్వానికి తెరలేపింది మీరు చూసినట్టయితే తెలంగాణలో ఒక రంగుల పిల్ల లాంటి సినిమాని తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చూపెట్టింది ఆరు గ్యారెంటీలు అన్నారు వంద రోజుల్లో అయిపోతుందన్నారు మొత్తం వంద రోజుల్లో ప్రతి మహిళకి కోటి అరవై ఏడు లక్షల మంది మహిళలకి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నారు ప్రతి వృద్ధుడికి వృద్ధురాలికి నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తా ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు అదే మాదిరిగా రైతులకు రుణమాఫీ కేసీఆర్ గారు రైతు బంధు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని ఇంకా చాలా చాలా ఇట్లా నాలుగు వందల ఇరవై అడ్డగోలు హామీలు ఇచ్చి నోటికొచ్చిన వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు కానీ ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సరిగ్గా ఏడు నెలలు నుండి ఎనిమిదో నెలలు అడుగుపెట్టింది మరి ఆరు గ్యారంటీలు పోయినాయి వాటికి మంగళం పాడారు కానీ మా ఆరుగురు ఎమ్మెల్యేలని ఆరుగురు ఎమ్మెల్సీలు మాత్రం ఈ పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టానికి తూట్లు పొడుస్తూ ఇవాళ వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారు రుణమాఫీ ఎక్కడ పోయింది రైతుల రైతు భరోసాకి అతి లేదు గతి లేదు అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దివాలా కోరు రాజకీయం ఏదైతే ఉందో పార్టీ ఫిరాయింపుల విషయంలో దాన్ని జాతీయ స్థాయిలో ఎండగట్టడానికే ఢిల్లీకి వచ్చాం వచ్చిన తర్వాత గత మూడు నాలుగు రోజులుగా ఇక్కడ న్యాయ నిపుణులతో రాజ్యాంగ నిపుణులతో మా పార్టీ ఎంపీలు గౌరవనీయులు మాజీ మంత్రి హరీష్ రావు గారు నేను అందరం కూడా ఐదారుగురం కూర్చుని వారితో చర్చించినాం చర్చించిన తదుపరి మీకు కొన్ని విషయాలు కూడా నేను చెప్పాలి వాళ్ళ ఎంత నిస్సిగ్గుగా ఎంత నిర్లజ్జగా కాంగ్రెస్ ముందుకు పోతుందంటే ఇక స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం గెట్స్ ఏఐసిసి నాడ్ టు ఇండక్ట్ మోర్ బిఆర్ఎస్ ఎమ్మెల్యే అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ అధిష్టానం అనుమతి తీసుకొని మరిన్ని ఫిరాయింపుల్ని ప్రోత్సహించడానికి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు అందుకే ఢిల్లీ ఎందుకు వచ్చాము అంటే పాత్రధారి హైదరాబాద్లో ఉన్నారు కానీ సూత్రధారులు ఇక్కడ ఉన్నారు ఢిల్లీలో ఉన్నారు అందుకే ఢిల్లీకి వచ్చినాం విచిత్రం ఏమంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఒకసారి కాదు హిమాచల్ ప్రదేశ్లో వాళ్ళ ఆరుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారి బీజేపీకి రాజ్యసభ ఎన్నికల్లో ఓటేస్తే వారి మీద వెయిట్ అయ్యండి అని సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఇదే కాంగ్రెస్ పార్టీ వారిని అనర్హులుగా ప్రకటించండి అని ఇదే కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఒక ఎమ్మెల్యే గారు మణిపూర్లో ఆనాడు శ్యామ్ నాయక్ అనే ఎమ్మెల్యే శ్యామ్ శ్యామ్ లాల్ సారి శ్యామ్ కుమార్ అనే ఎమ్మెల్యే బీజేపీలో చేరి మంత్రి పదవి తీసుకుంటే ఆయన అనర్హుడుగా ప్రకటించేదాకా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్లు వేసి కొట్లాడి ఫైనల్గా సుప్రీంకోర్టు నుంచి కూడా తీర్పును తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అది ఏం తీర్పు తెచ్చారు మూడు నెలలు చాలు స్పీకర్ గారికి మూడు నెలలు మాత్రమే కాల పరిమితి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద నిర్ణయించడానికి అనేది కాంగ్రెస్ పార్టీ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్యానాలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కిరణ్ చౌదరి గారు బీజేపీలోకి పోతే అక్కడ స్పీకర్ కు పిటిషన్ ఇచ్చారు న్యాయ పోరాటం చేస్తున్నారు వారిని అనర్హులుగా ప్రకటించాలి మహారాష్ట్రలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద బీజేపీ పడితే అక్కడ ఏక్నాథ్ షిండే గారి శివసేన పడితే అక్కడ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బాలాసాహెబ్ తొరాట్ గారు అంటారు సామధాన భేద దండోపాయాలు ప్రయోగించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ఎమ్మెల్యేలను గుంజుకుంటుందని చెప్తారు ఇక రాహుల్ గాంధీ గారు అయితే మరింత విడ్డూరం ఆయన గోవాలో తమ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో శపథాలు చేయించారు మీరు గెలిస్తే ఎమ్మెల్యేలు అవుతే మేము రేపు పార్టీ మారము అని శపథాలు కూడా చేయించినారు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా వింతలు విడ్డూరాలు చాలా ఉన్నాయి ముఖ్యంగా ఆయన సిద్ధరామయ్య గారు ఆయన అంటారు యాభై కోట్లు ఇస్తున్నారు కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు బీజేపీలో లాక్కుంటున్నారు అని సిద్ధరామయ్య గారు ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఇది స్పీకర్ గారు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు స్పీకర్కి ఇచ్చిన తీర్పు స్పీకర్ నీడ్స్ ఓన్లీ త్రీ మంత్స్ టు డిసైడ్ అంతకంటే ఎక్కువ సుప్రీం సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించినట్టు అవుతుంది మేము దానం నాగేందర్ గారి మీద ఇచ్చిన పిటిషన్ మార్చ్ పద్దెనిమిది నాడు ఇచ్చాం జూన్ పద్దెనిమిది కల్లా స్పీకర్ గారు తేల్చి ఉండాలి తేల్చలేదు మేము హైకోర్టుకు పోయాము హైకోర్టులో ఇవాళ ఆ పిటిషన్ విచారణలో ఉంది హైకోర్టులో న్యాయం జరుగుతుంది అనే బలమైన నమ్మకం మాకుంది ఒకవేళ జరగకపోతే తప్పకుండా సుప్రీంకోర్టుకు వచ్చే ఆలోచన కూడా మాకుంది ఇంకా విచిత్రమైన విషయం రాహుల్ గాంధీ గారు ఆయన పార్టీ ఇది హైదరాబాద్ వేదికగా తుక్కుగూడ వేదికగా జాతీయ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ మేనిఫెస్టో న్యాయపత్ర అనే పేరిట తెలంగాణలో ఆవిష్కరించారు అందులో ఏం చెప్పినారు బి ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ అండ్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ మెంబర్షిప్ ఇన్ అసెంబ్లీ అండ్ పార్లమెంట్ అంటే వారి ఉద్దేశం ఏమంటే ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే ఎవరైనా ఒక ఎంపీ ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో పోతే ఆటోమేటిక్గా సంఖ్యతో నిమిత్తం లేకుండా ఆయనను అనర్హుడుగా ప్రకటించి ఆయన పదవి ఊడిపోవాలి ఇది మేము దానికి కట్టుబడి ఉన్నాం రాజ్యాంగ సవరణ చేస్తామని జాతీయ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ గారి నిజంగా కూడా ఆస్కార వాడివ్వాలి ఎందుకంటే ఏ తుక్కు అయితే ఈ తుక్కు మాట చెప్పారో అదే వేదిక మీద దానం నాగేంద్ర ఉంటాడు కాంగ్రెస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి అదే వేదిక మీద తెల్లం వెంకట్రావు గారు ఉంటారు అదే వేదిక మీద కడియం శ్రీహారి గారిని కూడా కూర్చోబెట్టుకొని ఒకవైపు ఏమో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మరొక వైపు రాజ్యాంగం పట్టుకొని డ్రామా చేస్తున్నందుకు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారికి ఆస్కర్ అవార్డు కూడా ఇవ్వాలి మీరు చూడండి ఒకవైపు ఈ డ్రామా రాజ్యాంగం పట్టుకొని ఆయన ఏదో రాజ్యాంగ సంరక్షకుడు నేనే ఈ దేశంలో రాజ్యాంగం మోడీ గారు ఏదో నాశనం చేస్తున్నట్టు పార్లమెంట్లో బిల్డప్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏఐసిసి ఆఫీస్కి వచ్చి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని మరి ఈరోజు చేర్చుకున్నారు గాయారాం గయారం పోయింది ఇప్పుడు పోచారం దాకా వచ్చింది ఇది ఈరోజు రాహుల్ గాంధీ నిజరూపం రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకోవడమే కాదు రాజ్యాంగం అప్పుడప్పుడు చదవాలి రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం నడవాలి అదే మాదిరిగా ఇంకా విచిత్రం అసలు ఇవాళ ఒకరు కాదు మా ఎమ్మెల్యేల ఇళ్ళలోకి పోయి ఇంటికి ముఖ్యమంత్రి స్వయంగా పోయి పోచారం ఇంటికి ఇంకా కేశవరావు గారింటికి పోయి ఎమ్మెల్యేల ఇళ్లలో పోయి బతిమలాడి భయపెట్టి వారికి ఏమేమో ఇచ్చి మరి సిద్ధరామయ్య చెప్పినట్టు యాభై ఇస్తున్నారా ఎక్కువ ఇస్తున్నారా మాకు తెలియదు మేము ఆరోపిస్తలేము సిద్ధరామయ్య గారు చెప్పిందని కోర్టు చేస్తున్నాను నేను ఆ రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహారం చేస్తూ ఉంది చట్టానికి విరుద్ధంగా వ్యవహారం చేస్తూ ఉంది అందుకే తెలంగాణలోనేమో న్యాయపత్రం అంటారు చేసేది మాత్రం అన్యాయం అందుకే మేము ఢిల్లీకి ఎందుకు వచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని జాతీయ స్థాయిలో దేశ ప్రజలకు తెలియజెప్పాలి ఏ ఒక్క ఆప్షన్ కూడా వదిలిపెట్టకుండా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ రెండూ ఒకటే ఎవరికి అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆ రకంగా ప్రవర్తిస్తున్నారు అనే మాట చెప్పడానికి వచ్చినాం దాంతోపాటు ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే దీని తర్వాత తప్పకుండా ఒకవేళ హైకోర్టులో న్యాయం లభిస్తుందని నమ్ముతున్నాం తప్పకుండా న్యాయం గెలుస్తుంది దానం నాగేందర్ గారితో పాటు పార్టీ మారిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా వెంటనే డిస్క్వాలిఫై చేస్తారని నమ్ముతున్నాం ఎందుకంటే మా పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచారు మళ్ళీ ఆయనే రాజీనామా చేయకుండా సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద బీఫా మీద పోటీ చేశారు అంతకంటే ఓపెన్ అండ్ షెడ్ కేసు అయితే ఉండదు ఇందులో ఇంకేదో చదవడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ ఇంకేం లేదు కాబట్టి మేము ఆలోచిస్తున్నది న్యాయం లభిస్తుంది హైకోర్టులో అని ఒకవేళ లభించకపోతే సుప్రీంకోర్టుకు వస్తాం సుప్రీంకోర్టులో కూడా తొందరలోనే పిటిషన్ కూడా వేయడానికి కూడా అన్ని సిద్ధం చేసుకుంటున్నాం చాలామంది రాజ్యాంగ న్యాయ నిపుణుల్ని కూడా సంప్రదించినాం అదే మాదిరిగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా అవసరమైతే కలుస్తాం మా పార్టీ లీడర్లందరూ కూడా వస్తాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని కలుస్తాం ఎలక్షన్ కమిషన్ పెద్దల్ని కలుస్తాం అదేవిధంగా అవసరమైతే లోక్సభ స్పీకర్ని రాజ్యసభ చైర్మన్ కూడా కలుస్తాం ఏ రకమైన వ్యవహారం తెలంగాణలో నడుస్తుందో కాంగ్రెస్ నిర్వాహకమేందో జాతీయ స్థాయిలో ఎండగడతాం కాబోయే సెషన్ కూడా వస్తా ఉంది ఇరవై రెండు నుంచి ఇరవై రెండో తారీఖు సెషన్ ప్రారంభం అవుతా ఉంది మాకు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు రాజ్యసభలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతాం అంటే ఏ వేదిక మీద అయితే న్యాయం జరగాల్సి ఉంటుందో ఆ ఏ వేదికను కూడా వదిలిపెట్టకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గాన్ని ఎండగడతాం ఏ ఒక్క అంశాన్ని కూడా వదులుకో ప్రైమ్ మినిస్టర్ అని మీరు అన్నారు ప్రైమ్ మినిస్టర్ని కలవాలన్న ఆలోచన అయితే లేదు ఎందుకంటే కలిసినా ఏదైనా అభివృద్ధి గురించి కలుస్తాం తప్ప ఈ ఈ విషయంలో వారు చేయగలిగేదే ఉండదు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కానీ ప్రెసిడెంట్ కానీ కస్టోడియన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఎవరైతే ఉన్నారో వారిని కలుస్తాము కలిసి తప్పకుండా జాతీయ స్థాయిలో మాకు తెలంగాణలో జరుగుతున్న నిర్వాహకం ఏదైతే ఉన్నదో దీన్ని ఎండగడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ సహకరించిన తెలుగు మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు హైకోర్టులోనేమో దానం నాగేందర్ గారి పిటిషన్ పెండింగ్ ఉందండి కానీ ఇంకా వేరే ఎమ్మెల్యేలు కూడా ఈ మధ్యలో మారిన వాళ్ళు ఉన్నారు కావాలంటే మనం నేరుగా వచ్చే అవకాశం కూడా ఉంది అది పరిశీలించి రాబోయే నాలుగైదు రోజులు నిర్ణయించారు అయితే ఒక మాట ఏమంటే చాలా మంది మిత్రులు మాట్లాడుతున్నారు ఏమని గతంలో టీఆర్ఎస్ చేర్చుకుంది కదా కాంగ్రెస్ వాళ్ళని టీడీపీ వాళ్ళని అని మాట్లాడుతున్నారు ఎస్ కాంగ్రెస్ పార్టీలో పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నప్పుడు పన్నెండు మంది రాజ్యాంగబద్ధంగా మూడింట రెండు వంతులు అనేది విలీనం విలీనానికి ఫిరాయింపుకు తేడా ఏంటంటే మూడింట రెండు వంతుల ఒక శాసనసభ పక్షం కానీ పార్లమెంటరీ పక్షం కానీ ఒకవేళ ఇంకో పార్టీలో చేరాలనుకుంటే రాజ్యాంగం ప్రకారమే ఆ వెసులుబాటు ఉంది అది కాంగ్రెస్ విషయంలో పద్దెనిమిదిలో పన్నెండు మంది చేరారు టీడీపీ విషయంలో పదిహేను మందిలో పది మంది చేరారు బీఎస్పీ ఇద్దరు ఉండేది వాళ్ళిద్దరూ చేరారు పోయిన టర్మ్లో టీడీపీకి ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా చేరారు కాబట్టి విలీనానికి ఫిరాయింపులకి ముందుగా మనం వ్యత్యాసం తెలుసుకోవాలి ఒకటి రెండవది మాకు ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉంటే ఇప్పుడు అందులో ఆరుగురో ఏడుగురో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు ఒకటేసారి ఇరవై ఆరు మంది పోతే అది విలీనం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోయి అక్కడ అవతల టికెట్ల మీద పోటీ చేస్తే అది ఫిరాయింపు కిందికే వస్తుంది ఈ విషయంలో చట్టం చాలా స్పష్టంగా ఉంది కాబట్టి ఈ ఆరుగురు ఏడుగురు ఎవరైతే ఉన్నారో ఆ ఎన్నికలు తప్పవు ఉప ఎన్నికలు తప్పవు వీళ్ళ పదవి ఊడగొట్టడము ఖాయం తప్పకుండా ప్రజాక్షేత్రంలో వీళ్ళు పరాభావం కూడా ఎదుర్కోక తప్పదు కాకముందే రాజీనామా చేశారు మీరు తెలుసుకుంటాం రాజీనామా నేనేమంటున్నా అంటే మీరు ఒకసారి గతంలోకి వెళ్ళి ఏళ్ళ కిందట ఏమైనా చూడదలుచుకుంటే చూసుకోండి నేననేది ఏంటంటే ఇవాళ మాకు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అందులో ఆరుగురో ఏడుగురో పార్టీ బైలాకి రాజ్యాంగానికి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కొనుగోలు చేసిందా సామధాన భేద దండోపాయాలు వాళ్ళే చెప్పినట్టు ప్రయోగించిందా మరి కాంగ్రెస్ పార్టీ చెప్పాలి అన్నింటికి మించి హిపోక్రసీ డబుల్ స్టాండర్డ్స్ హిపో ద్వంద్వ ప్రమాణాలు ఏ కాంగ్రెస్ అయితే నీతివంతమైన మాటలు మాట్లాడుతుంది రాజ్యాంగాన్ని చూపెడుతుందో వారికి మేము గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా నేను ఒకటే అడుగుతున్నాను విజయ్ గారు రేపటి రోజున కాంగ్రెస్కుండే తొంభై తొమ్మిది మంది ఎంపీల్లో ఇరవై ముప్పై మంది ఇంకో పార్టీలో చేరారు అనుకోండి అది సమ్మతమైన కాంగ్రెస్ పార్టీకి కాబట్టి కాంగ్రెస్ ఆలోచించుకోవాలి ఇవాళ వాళ్ళు చేస్తున్నది రేపు మళ్ళీ వాళ్ళకి తిరిగి చుట్టుకునే ప్రమాదం ఉంది ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా మీకు చాలామంది మిత్రులు చాలా పరిమితమైన అవగాహన పరిమితమైన చరిత్ర అదే మాట్లాడుతున్నారు అసలు ఈ తెలంగాణలో ఈ పిరాయింపుల ఫర్వాణానికి శ్రీకారం చుట్టింది ఎవరండి రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు కదా రెండు వేల నాలుగులో టీఆర్ఎస్కి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పొత్తులో గెలిస్తే పది మంది ఎమ్మెల్యేలు తీసుకొని పోయింది ఎవరు మొదలు మొదలు పెట్టింది కాంగ్రెస్ ఆ రోజు తీసుకునేది వాళ్ళు పది మంది నేను ఏమంటున్నా అంటే చరిత్ర అంటూ తవ్వుకుంటూ పోతే కాంగ్రెస్ చేసిన ఘాతకాలు ఎవరు చేయలేదు ఇప్పుడు నేను అనేదల్లా ఒక్కటే ఇప్పుడు నేను అనేదల్లా ఒక్కటే ఇది రాజ్యాంగబద్ధం కాదు చట్టబద్ధం కాదు కాబట్టి వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం తీసుకోకపోతే ఇతర వేదికలు తప్పకుండా ఎక్స్ప్లోర్ చేస్తాం న్యాయం దొరికే వరకు ఎలక్షన్ కమిషన్ కూడా తప్పకుండా కలుస్తాం ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆనాడు వాళ్ళ అఫిడవిట్ కూడా ఇస్తారు అఫిడవిట్ లో స్పష్టంగా ఏ పార్టీ మీద పోటీ చేస్తున్నాం అనేది రాశుంటుంది ఇవాళ ఏ పార్టీలో ఉన్నారో కూడా వాళ్ళు చూడాలి న్యాయ వ్యవస్థలు రాజ్యాంగబద్ధమైన సంస్థలు తప్పకుండా సంస్కరణలు కూడా రావాల్సిన అవసరం ఉంది ఎవరు ఫిరాయించినా వెంటనే అనర్హులుగా కావాలి అని కాంగ్రెస్ ఏదైతే న్యాయపత్రంలో చెప్పిందో అది అమలు కావాలని మేము కూడా అనుకోవద్దు స్నాక్స్ లంచ్ పెట్టలేదు హైదరాబాద్ వేదికగా తుక్కు కూడా వేదికగా జాతీయ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ మేనిఫెస్టో న్యాయపత్ర అనే పేరిట తెలంగాణలో ఆవిష్కరించారు అందులో ఏం చెప్పినారు ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ అండ్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ మెంబర్షిప్ అసెంబ్లీ అండ్ పార్లమెంట్ అంటే వారి ఉద్దేశం ఏమంటే ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే ఎవరైనా ఒక ఎంపీ ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో పోతే ఆటోమేటిక్ గా సంఖ్యతో నిమిత్తం లేకుండా ఆయనను అనర్హుడుగా ప్రకటించి ఆయన పదవి ఊడిపోవాలి ఇది మేము దానికి కట్టుబడి ఉన్నాం రాజ్యాంగ సవరణ చేస్తామని జాతీయ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ గారి నిజంగా కూడా ఆస్కార వాడివ్వాలి ఎందుకంటే ఏ తుక్కు అయితే ఈ తుక్కు మాట చెప్పారో అదే వేదిక మీద దానం నాగేందర్ ఉంటాడు కాంగ్రెస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి అదే వేదిక మీద తెల్లం వెంకట్రావు గారు ఉంటారు అదే వేదిక మీద కడియం శ్రీహరి గారిని కూడా కూర్చోబెట్టుకొని ఏమో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మరొక వైపు రాజ్యాంగం పట్టుకొని డ్రామా చేస్తున్నందుకు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారికి ఆస్కర్ అవార్డు కూడా ఇవ్వాలి మీరు చూడండి ఒకవైపు ఈ డ్రామా రాజ్యాంగం పట్టుకుని ఆయన ఏదో రాజ్యాంగ సంరక్షకుడు నేనే కాపాడుతున్నాయి దేశంలో రాజ్యాంగం మోడీ గారు ఏదో నాశనం చేస్తున్నట్టు పార్లమెంట్లో బిల్డప్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏఐసిసి ఆఫీస్కి వచ్చి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని మరి ఈరోజు చేర్చుకున్నారు ఆయారాం గయారం పోయింది ఇప్పుడు పోచారం పేడదాకా వచ్చింది ఇది ఈరోజు రాహుల్ గాంధీ